Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం మాట్లాడుకునేది తెలుసా, ఆడవారి శక్తి ఎంత వరకు ఉంటుంది, ఆడవారి శక్తి ఎలా ఉంటుంది, ఎంత బలంగా ఉంటుంది, దాని గురించి ఒక స్ఫూర్తిదాయకమైన కథ తెలుసుకుందాం. Welcome అండి. చెప్పాను కదా, ఒక ఆడదాని నిర్ణయం ఒక్కొక్కసారి చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆడవాళ్ళు ఎంతకాలం ఓర్పు కడతారో ఒక్కసారిగా వాళ్ళ మనసు కానీ ఎవరన్నా బాధ ఎక్కువగా బాధ పెట్టినా మనసు విరిగిపోయినా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఒక అసాధారణమైన గృహిణి కథ. ఆవిడ ఒక నిర్ణయం తీసుకుంటే జీవితమే ఎలా మారిపోయిందో తెలుసుకునే కథ. జీవితాన్ని మారి మారిపోయిందే నిర్ణయించే కథ అన్నమాట. ఏంటంటే, ఒక సాధారణమైన మహిళలు ఏం చేస్తారు, పొద్దున్న ఐదు గంటలు లేచిన నుంచి పనులు చేస్తూనే ఉంటారు. కానీ ఒక్కోసారి కొంతకాలం వేసరికల్లా రొటీన్ అయిపోతుంది. ఎవరికైనా రొటీన్ నుంచి భిన్నంగా రావాలంటారు కదా, ఆ రొటీన్ నుంచి భిన్నంగా రావడానికి ఆ మహిళ పనిచేస్తున్నా ఆలోచిస్తుంటుంది, నేను ఏమిటి చేశాను, నేను ఏమిటి సాధించాను, పొద్దున్న లేచి వీళ్ళందరికీ వంటలు, డబ్బాలు, బట్టలు ఉతికాను, గిన్నెలు తోమాను, గదులు తుడిచాను, ఇవే పని చేశానే, నేను ఏమిటి సాధించాను అనే ఆలోచన గృహిణి బుర్రలోకి ఎప్పుడు వచ్చిందో అసలు అందరి జీవితాలు తిరగబడ్డా మొదలైనట్టు అనమాట. ఆవిడ అనుకుంటే నేను కూడా ఏదో ఒకటి సాధించాలి ఈ రోజు నుంచి అని గట్టి నిర్ణయం తీసుకుందనుకోండి, ఫట్ అందరి పని. అందుకు స్ఫూర్తి నుంచి ఒక కథ చెప్తాను. ఒక మహిళ ఉంది, రోజు పొద్దునే లేవడం, వండడం, పెట్టడం చేస్తుంది. ఆఖరికి ఆవిడ అనుకుంటుంది, లేదు నేను ఒకటిగా ఏదైనా సాధించాలి, ఇలా లాభం లేదు అనుకుంటుంది. ఓ నిర్ణయం తీసుకుంటుంది. పిల్లలు అందరూ మామూలుగా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత హోమ్ మేడ్ పాప్కార్న్ చేస్తుంది. పాప్కార్న్ చేసి ఎవరు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటాం కదా, ఇలా ఇచ్చిపుచ్చుకోవడాలు కామన్ ఉంటాయి కదా, కొత్త రకం కదా అని చెప్పి ఇచ్చింది. అందరూ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, మాకు కూడా కావాలి, మాకు కూడా కావాలి వచ్చారు. వచ్చి ఈవిడ మెల్లిగా అంటే చిన్న బిజినెస్లా మొదలెట్టింది. తర్వాత అలా తన ఆవిడ బిజినెస్ ఎన్ని ఆర్డర్స్ వచ్చేవో, ఎంతమందికో అలా పంపిస్తుంది. అయితే మొదట చిన్న స్కూటీ కొనుక్కుంది, ఆ స్కూటీ మీద డెలివరీ చేయడం మొదలెట్టింది. తర్వాత సోషల్ మీడియాలోనే ఏకంగా, అంటే ఇలాగ ఇప్పుడు యాప్స్ వస్తున్నాయి కదా మనకి, అలా యాప్స్ పెట్టేసి ఎంతమందికో చక్కగా డెలివరీ చేయడం మొదలెట్టింది అనమాట. ఈ ఏమిటి హోమ్ మేడ్ పాప్కార్న్స్. ఇలా ఇప్పుడు చేస్తుంటే ఇంట్లో విమర్శలు వస్తున్నాయి, రకరకాల మాటలు, రకరకాల సమస్యలు వస్తున్నాయి, ఎన్నో సమస్యలు వస్తున్నాయి. టైం ఉండట్లేదు, సపోర్ట్ చేయడం లేదు ఎవరును. ఎవరైనా కూడా ఆవిడ మటుకు తన మీద తన నమ్మకంతో ఎవరికీ ఏమీ రోడ్ చేయట్లేదు, తను రెస్ట్ తీసుకోకుండా తను పనిచేస్తుంది. కాబట్టి తన మీద తన నమ్మకంతో అలా ముందుకు సాగుతూనే ఉంది ఆ బిజినెస్లో. ఆవిడ వాళ్ళ పెద్ద బ్రాండ్ అంబాసిడర్గా అయిపోయి ఆన్లైన్ ద్వారా అమ్మకం మొదలెట్టింది. ఆవిడ ఎంతమందికో పత్రికల్లో ఇంటర్వ్యూలు, అన్నిట్లో అందరితోటి వ్యాపారవేత్తలతోటి ఇంటర్వ్యూలు, తర్వాత ఏమో ఎంతమందికో ఎన్నో సపోర్ట్ చేస్తూ కూడా ముందుకు సాగు. ఆవిడెవరు? నిన్నటి గృహిణికి మాత్రమే కాదు, ఇవాళ వ్యాపారవేత్త కూడా ఆవిడ. నిన్నటిదాకా గృహిణిగానే ఉంది. తను ఎంత ఎన్ని సమస్యలను ఎదుర్కొంది, ఎంతమందో ఎన్నో మాటలన్నారు, ఎన్ని రకాల ఇంట్లో సపోర్ట్ చేయలేదు, పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి, అన్ని రకాల ఇంట్లో ఆడది గృహిణి అంటే ఎన్ని ఉంటాయో మీ అందరికీ తెలుసు కదా. అన్నిటినీ ఎదుర్కొని తను మాత్రం ముందుకు సాగి పెద్ద వ్యాపారవేత్త అయింది. ఎంత అంటే తను చేసిన వ్యాపారవేత్త చేసినందువల్ల, తన బిజినెస్ పెట్టడం వల్ల అంటే ఎంతమందికి ఉపాధి కూడా కల్పించింది. ఆ ఆడది ఏదన్నా చేసిందంటే పది మందిని కూడా తీసుకుని పది మందిని పైకి తేవాలని ఎక్కువగా ఏ ఆడదైనా ఆలోచిస్తుంది. మగవాడు ఏంటంటే స్వశక్తి మీద తను ఒక్కడే తనే చేసుకుంటూ వెళ్దాం అనుకుంటాడు. కానీ ఆడది మటు అలాగే తను ఏంటి ఎన్నో బ్రాంచులు పెట్టి ఎన్నో రకాల ఎంతమందికో చదువు లేని వాళ్ళకి ఏమో ఇలా చిన్న చిన్న పనులు చెప్పి రకరకాలుగా అన్ని రకాల చదువున్న వాళ్ళకి ఓ రకంగాను అన్ని కేటగిరీలు ఉంటాయి కదా బిజినెస్ అంటే. అన్న కేటగిరీలో అంతమందికి జాబ్స్ ఇస్తూ ఆడవారికి మాత్రమే జాబ్స్ ఇస్తూ ఆడవారు ఎలాగైనా ఆత్మవిశ్వాసం పెంచుకొని పైకి రావాలని ఎన్నో రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేసిందండి. అలా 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 తను పైకి వచ్చింది. తను పైకి రావడంతప్పుడు ఎన్నో బ్రాంచ్లు పెట్టి ఎంతమందికో మీరు ఇది చూసుకోండి, మీరు అది చూసుకోండి, ఆర్థికంగా హార్దికంగా రెండూ కూడా హెల్ప్ చేసింది. దాంతో తన వల్ల ఏంటంటే తను మంచి పేరు, ఒక గృహిణిగా ఉండిపోకుండా ఒక వ్యాపారవేత్తగా పేరు తెచ్చుకుంది. తనతో పాటు ఎంతమందో ఆడవాళ్ళని గృహిణులుగా ఉండిపోకండి, మీరు ఇలా చెయ్యండి, ఇంటి నేను ఎన్నో ఇలా సమస్యలు ఎదుర్కొని పైకి వచ్చాను, మీరు కూడా ఎన్నో సమస్యలు వస్తాయి, ఎదుర్కొని పైకి రండి, అంతేకాని ఉండిపోకండి అని అందరినీ పైకి తీసుకొచ్చి ఎంతోమందికి తోవ చూపిన ఆవిడనమాట అండి. ఆవిడ ఆడదంటే మామూలు ఆడదే, ఒక ఆడది అని ఒక హీనంగా చూస్తారు కానీ ఆడది ఆదిపరాశక్తి అండి. ఆడదానిలో ఉన్న శక్తి మగ మగవాళ్ళలో ఉండదు. ఆడదానిలో ఉన్నంత ఆలోచన, దూరాలోచన దురాలోచన రెండూ కూడా ఉంటాయి ఆడదానికి కూడాను. కానీ ఎక్కువగా దూరాలోచనే చూస్తుంది, దురాలోచన ఆడది ఏ ఆడది దురాలోచన చేయడానికి ప్రయత్నం చేయదు. ఎక్కువగా దూరంగా ఆలోచించి చక్కగాను సంసారాన్ని నడుపుకొని ఈ పది మందికి మనం ఎలా సాయపడతాం, పది మందిలో పేరు ఎలా తెచ్చుకుంటాం, ఎందుకు మనం ఖాళీగా ఉండాలి, ఏదో ఒకటి చేద్దామని ఎక్కువగా ఆడది ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎక్కువ వాటిల్లో చూడండి, బిజినెస్లో వాటిల్లో వేటిల్లో చూసినా ఆడవాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇవాళ రేపు రోజుల్లోనే. కాబట్టి మనము మన ఉదాహరణ ఇప్పుడు ఎవరైతే ఇలాంటి బిజినెస్లు మొదలెట్టారు, ఎవరు ఇలా అయితే ఇలా చేశారు, నేనైతే యూట్యూబ్ మొదలెట్టాను, ఎంత అరవై ఏళ్ళప్పుడు అరవై యూట్యూబ్ మొదలెట్టానంటే ఆలోచించుకోండి, చక్కగా సక్సెస్ అవుతున్నాను, చక్కగా రాణిస్తున్నాను. అది పెద్ద కష్టము అనుకుంటే కష్టమండి, లేదు మనం చేయగలము. ఎవరికి ఇప్పుడు నేను బాగా చెప్పగలుగుతున్నాను నమ్మకం నాకుంది. నాకంటే నాకు ఒక ఆవిడ చెప్పారు మీరు చెప్పింది బాగుందని, మాధురి టెక్ అని ఒక ఆవిడ చెప్పారు, ఆవిడ ఇలా చెప్పడం చేయడం మీరు బా మీరు బాగుందని. అలాగే ఎవరో ఒకళ్ళు సలహాలు తీసుకొని మీరు ఏ విధ కొంతమంది పెయింట్లు వేయడం, కొంతమంది కుట్లు, కొంతమంది పద్యాలు, పాటలు, ఎవరికో నేర్పించిన క్లాసులు పెట్టుకోండి. మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు క్లాస్ నేర్పించడానికి ఏముండదు కాబట్టి నేర్పించే క్లాసులో కూడా మీరు డబ్బు సంపాదించగలుగుతారు, ఎంతమందికో నేర్పిస్తారు.
నేర్పించిన తర్వాత మళ్ళీ మీరు కూడా చిన్న చిన్న వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ మీరు వీళ్ళకి నేర్పండి, మీరు వాళ్ళకి నేర్పండి అని అసిస్టెన్స్ని వేసుకొని నేర్పచ్చు. అలా మీరు ఎంతమందికి ఉపాధి చేయగలుగుతారండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియో అవుతుంది. ఎవరికి వాళ్ళు ఆత్మవిశ్వాసం ఉంచుకొని మన మీద మన నమ్మకం, మన విజయం సాధించగలం అనే నమ్మకం, పట్టుదలతోటి పాజిటివ్ థింకింగ్గాను మొదలుపెట్టండి. గ్యారంటీగా అందరూ సక్సెస్ సాధించగలుగుతారు. ప్రతి ఆడదానిలోనూ ఒక శక్తి ఉంటుంది. ఆ ప్రతి ఆడది తనలో ఉన్న శక్తిని బయటికి తీయండి, ఆ శక్తిని ఉపయోగించండి. ఊరికినే కూర్చొని టైం వేస్ట్ చేయకండి. వయసుతో సంబంధం లేదు, వయసు అన్నది సంఖ్య మాత్రమే. ఏదైనా చెయ్యాలంటే ముందు మానసికంగా చేయాల్సిందే. కాబట్టి ప్రతి ఆడవాడు కూడాను విజయం సాధించడానికి ఎన్ని చెయ్యి, ఎవరు ఏ లైన్లో సాధించగలరో ఆ లైన్లో సాధించి నిలబెట్టి చూపించండి అందరూ కూడా. ఎక్కడ మీరు ఎక్కడ ఇల్లు కదలక్కర్లేదండి, ఇంట్లో కూర్చోండి, మీరు యూట్యూబుల్లో చేయండి, యూట్యూబుల్లో పెట్టండి, ఎప్పటికప్పుడు సక్సెస్ వస్తుంది. ఇప్పుడు డబ్బులు కేవలం డబ్బుల కోసం కాదండి, పేరు వస్తే ఎంత గొప్ప అండి. డబ్బులు ఎవడైనా సంపా కుక్క కూడా డబ్బు సంపాదిస్తుంది అంటారు, సామెత్వం అండి ఇది. అలా కాదండి, పేరు రావడం అనేది చాలా గొప్ప, మన కోసం ఫాలోవర్స్ ఉండడం ఇంకా గొప్ప. కాకపోయినా మనం పది మందికి ఇస్తున్నాము, మన టైం వేస్ట్ చేసుకోకుండా మనకు వచ్చిన పది మందికి నేర్పిస్తున్నాం అనుకోండి, చాలా గ్రేట్. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి. ఇవాళ మంచి ఆలోచన, మంచి ఆలోచనతో నిద్రలే నువ్వు చేస్తున్న ప్రతి పని ప్రతి మాట నీకే కాదు ఎదుటి వారికి కూడా ఆనందం కలిగిస్తుంది. ఎలా ఉంది మంచి మాట కూడాను? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తే ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.